హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మా ఇంట్లో కాకరకాయ ఫ్రై చేయబోతున్నానండి. మామూలుగా ఉండదు, అద్దరిపోద్ది అనమాట. ఈ ప్రాసెస్లో చేసుకుంటే అంటే మేము ఎప్పుడు చేసుకునే విధానమే మీకు చూపించబోతున్నాం అనమాట. ఈ విధానంలో చేసుకుంటే మాత్రం ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో నేను దానికి కావాల్సినవన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో నేనైతే కాకరకాయ వేపుడుకు కావాల్సిందైతే ఒక అర కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నానండి. చక్కగా నీట్గా కడిగేసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, ఎండుమిర్చి, గరం మసాలా, బెల్లము, జీలకర్ర, వెల్లుల్లి. సో ఇప్పుడైతే మనం ఈ కాకరకాయ ముక్కల్ని ఒక పెద్ద గిన్నె అయితే తీసుకొని ఇంకా ఉప్పు పసుపు అయితే వేసుకొని దాంట్లో చక్కగా మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఎందుకంటే వాటర్ వస్తుంది కదా, ఉప్పు పసుపు ఎప్పుడైతే యాడ్ చేస్తామో లైట్గా వాటర్ అయితే వస్తుంది. అప్పుడు ఇంకా ఆ చేదు అనేది పోతుంది అనమాట, అంతగా అనిపించదు. చాలా టేస్ట్ ఉంటుందండి, డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది, మామూలుగా ఉండదు. చూసారు కదా, నేనైతే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడైతే పసుపు అలాగే ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా మొత్తం కలిసిపోయేలాగా ఇలాగైతే కలిపేసుకోవాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత అంటే కొంతమంది గట్టిగా పిండేసేయాలి, ఇంకా వాటర్ అంతా పోవాలి అంటారు, కానీ అట్లా ఏమి ఉండదండి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే చక్కగా మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట ఇలా చేసుకుంటే. సో చూసారు కదా, మొత్తం అయితే కలిపేసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు నేనైతే వేపుడు చేసుకోవడానికి కావాల్సిన బాణీ అయితే స్టవ్ వెలిగించేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను సరిపడా. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడైతే జీలకర్ర, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయ, ఎండుమిర్చి. సో ఒక 2 నిమిషాలు అయితే సరిపోద్దండి, మరీ ఎక్కువసేపు కూడా వేయించకూడదు అనమాట. ఉల్లిపాయని కొంచెం మగ్గిపోతే చాలు, ఎందుకంటే కాకరకాయ ముక్కలు కూడా ఉన్నాయి కాబట్టి. సో రెండు కలిపి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట మనం యాడ్ చేసేసుకోగానే. సో మనం ముందుగా కలిపి చక్కగా ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాము.
టేస్ట్ అయితే అదిరిపోద్దండి. చక్కగా లేత కాకరకాయలు అన్నమాట, ఊరికే మగ్గిపోతాయి. సో మనం ఒక 5 మినిట్స్ అయితే ఇట్లా మూత పెట్టి మగ్గించేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఆ వాటర్ వచ్చేసి చక్కగా ఉడికిపోతుందండి. ఇంకొక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే మనం అంటే ఇందాక కలపడానికి కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాం కదా, చూసి మళ్ళీ వేసుకోవాలండి. నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. చక్కగా కలిసిపోయేలాగా కలిపేసుకుందాము. చూస్తున్నారు కదా, చక్కగా ముక్క కూడా నలిగిపోకుండా చక్కగా మగ్గిపోయిందండి. మనం కట్ చేసుకునేటప్పుడు కూడా మరీ సన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కట్ చేసుకోవాలి. అప్పుడు చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ అనమాట. చేదు కూడా అనిపించదు, ఎందుకంటే మనం లైట్గా బెల్లం కూడా అయితే యాడ్ చేస్తాం కాబట్టి. సో ఒకసారి అయితే చూసి ఒకసారి తిప్పుకుందామండి ఇలాగా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే రెడీ అయిపోతుందండి. ఇంకొక 2 మినిట్స్ అయితే అయిపోద్ది అనమాట. సో మనం మంచిగా అంతా కలిపేసుకున్నాం కాబట్టి ఇప్పుడు బెల్లం కూడా అయితే యాడ్ చేసుకుందాము. సో ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే బెల్లం కూడా ఎక్కువగానే వేసుకోవచ్చండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో మేమైతే ఇట్లా లైట్గా అయితే యాడ్ చేసుకొని చేసుకుంటాం అన్నమాట. సో ఇప్పుడు బెల్లం కలిపాం కాబట్టి ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గించేసుకుందామండి. చక్కగా ముక్కలకి పట్టేసి మంచి టేస్ట్ అయితే ఉంటుందండి.
ఇది కాకరకాయేనా అని అనిపిస్తుంది అనమాట, అంత టేస్ట్ ఉంటుంది. సో చూసారు కదండి, ఇంతేనండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో చాలా టేస్టీగా అయితే ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజు ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.